నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు నాడు విజయం సాధించే అనేది చూసుకున్నాం ఫ్రెండ్స్ కోకుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక మనం చూసుకున్నట్లయితే కృతికా అనమాట ఈ కృతికా నక్షత్రం డిసెంబర్ ముప్పై ఏడో తారీఖుని రోజు మొత్తం కూడా కృతికా నక్షత్రం అయితే అవుతుంది అవుతుందనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూస్తున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కాకి దాని మీద ఊడిపోయే రంగు వరికి నలుపు రంగులో ఉండే కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూస్తున్నట్లయితే పిచ్చుకు వన్నే గౌడ్ దాని మీద ఊడిపోయే రంగోసరికి ఎర్రపోళ్ళు వేసుకున్న కోళ్ళనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే నలక డబ్రాల్స్ దాని మీద ఊడిపోయే రంగోసరికి నెమలనమాట ఈ కృతికా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడ్ వేసిన నెమల్ డ్రెస్సింగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ బుధవారం రోజునడు మీరు తూర్పుపై ఉండి కోడిని కరోనా వైపు కేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని ఉత్తరం దక్షిణంలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అదే మనం సాయంత్రం ఆరు గంటల నుంచి రంగు చూసుకున్నట్లయితే కృతికా నక్షత్రం అయితే రన్నింగ్ అవుతుందనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉండే కాకి దాని మీద ఊడిపోయే రంగు సరికి నలుపు రంగులో ఉండే కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పిచ్చుకు వడే గౌడ్ దాని మీద ఊడిపోయే రంగోసరికి ఎర్రపోడ్లు వేసుకున్న కోళ్ళు అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే నలకట బ్రాస్ దాని మీద ఊడిపోయే రంగు వేసరికి నెమలనమాట ఈ కృతిక నిశ్చితంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడు వేసిన నెమల్ డ్రెస్సింగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే చూపున్న గేరువా సేతువ కోడి చూపున్న నెమలి తెల్ల కక్కిరాయి కోడి చూపున్న పర్లాలు ఈ రంగులు ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే డేగా కాకి డేగా కాకిడే పర్లాలు ఎర్ర మైలాలు ఎర్ర బ్రాస్ ఈ అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక చూసుకున్నట్లయితే ఈ మొదటి జాములో కనుక మీరు ముసుగు పందం కనుక వెయ్యాలనుకుంటే కోడిచూప్పున్న పింగళాలు అనేవి ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పచ్చ కాకిడేగా ఎరుపు మించిన కాకి గట్టి కాకిడేగా కొలంగి చూపున్న కాకిడేగా పచ్చ కాకి ఈ రొంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట మనకి ఈ రెండో జాములు కనుక చూసుకున్నట్లయితే దాని మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపున్న డేక కోడి చూపున్న మైరాలు కోడి ఉన్న కాకి పింగల తెల్ల నెమలి ఈ రొంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ రెండో జాములో కనుక మీరు కనుక బంధం కనుక వెయ్యాలనుకుంటే కాకి డేగ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఈ కాకి డేగ వచ్చేసరికి కూసు అనేది బూడిద రంగు కానీ నొలుపు రంగు కానీ ఉండాలి కోడికి కాకచూపు ఎంతైతే ఉందో డేగచూపు కూడా అంతే ఉండాలన్నమాట ఈక్వల్గా మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే పింగళ నల్లబొట్ల సేతువ తెల్ల నెమలి గాజు కక్కిరాయి గౌడేసిన నెమలి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ మూడో జామ్లో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమలి చూపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట మనకి వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న కాకి కోడి చూపు ఉన్న డేగా రసంగి ఎర్ర కక్కిరాయి ఎర్ర మైలాలు ఈ అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జమ్లు కనుక మనం చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూప్పు నలుపుచూప్పు లేదంటే కోడిచూప్పు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది మనకి ఈ మూడో జామ్లో కనుక మీరు ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే నెమల పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జాము టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపు ఉన్న రసంగి కోడి చూపున్న ఎర్ర బ్రాస్ కోడి చూపు ఉన్న కోడి గేరువ పసిమి గల సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు ఎరుపుచూపు ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ నాలుగో జాములో వాటి మీద ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగల గట్టి కాకి నల్ల సవల నల్ల బొట్ల సేతువ తెల్లక్రి ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట మనకి నాలుగో జాములు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగో జాములో ఊడిపోయే రంగులు కనుక మనం గమనించినట్లయితే చూపు పింగళ చూపు లేదంటే నెమలి చూపు కాకి చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట మనకి నాలుగో జాములో కనుక చూసుకున్నట్లయితే ఈ నాలుగో జాములో కనుక మీరు ముసుగు పందం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపున డేక అంటే లోపల బొంగ రంగు వచ్చేసరికి తెలుపు రొంగు అనమాట రెక్కల్లో కూడా తెలుపులు ఉండాలి తోకల్లో కూడా తెలుపు ఉండాలి అది అయి ఉండాలి అలాంటి రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ముసుగు రంగుకి ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే నల్ల సవల నల్ల బొట్లు వేసుకున్న సేతువ తెల్ల నెమలి కొలంగి కాకి డేగా శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట మనకి ఆకార్యంలో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు మనం గమనించినట్లయితే నెమలి చూపు నలుపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అన్నమాట దాని మీద ఊడిపోయే రంగులు వేసరికి రసంగి పచ్చకాకి డేగ పసిమిగల సేతువ కోడి చూపున డేగలు ఈ అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆఖరి కనుక మనం చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్నాయి ఎరుపు రంగు ఉన్న కోళ్ళైతే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో ఈ ఐదో జాములో కనుక మీరు కనుక పందెం కనుక వెయ్యాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ అనమాట అంటే గల నెమలి ఆ లోపల రంగు వచ్చేసరికి బూడిద రంగు కానీ నలుపు రంగు కానీ ఉండాలి ఇలా ఉన్నట్లయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ముసుగు రంగుకి మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏమి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడ్లు బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్ని సార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుంది అనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి